ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మాన్ని విడిచిపెట్టకు అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. నత్యజేద్ధర్మ మర్యాదామపి క్లేశదశాం శ్రితః హరిశ్చంద్రో హి ధర్మార్థీ సేహే చండాలదాసతాం. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. ఎట్టి కష్టదశల నిరికి కొన్నను సరే ధర్మమన్న హద్దు దాటవలదు, ధర్మవాంఛగాదెతా సైచికొనే హరిశ్చంద్ర విభుడు చివరి జాతి సేవ. ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మ మార్గం వీడరాదని సనాతన మార్గం చెబుతోంది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. సత్యమునే పలుకవలెను, అహింసా పరమో ధర్మ అంటూ మానవాళి శ్రేయస్సు కోసం ధర్మాలను హిందూ ధర్మశాస్త్రాలు చెప్పాయి. ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని వదలరాదు. హరిశ్చంద్రుడు మహారాజు. విశ్వామిత్రుడు పగబట్టి హరిశ్చంద్రుడు నోటి వెంట అబద్ధం చెప్పించాలని నరక యాతనలు పెట్టాడు. శ్మశానంలో కాటికాపరి దాసుడిగా పనిచేయడానికైనా మహారాజు ఇష్టపడ్డాడు, కానీ ధర్మాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.